హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. sweet bolls అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే sweet bolls evening snacks కింద చేసి పెడితే చక్కగా తినేస్తారండి. కావాల్సిన పదార్థాలు మైదాపిండి, చక్కెర ఉంటే సరిపోతుందండి. ప్రాసెస్ చూద్దాము. ఒక కప్పు మైదాపిండి అయితే తీసుకున్నాను. కొంచెం వంట సోడా యాడ్ చేశాను. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. కలరు మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు, లేదా వద్దనుకుంటే స్కిప్ చేయండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత సాఫ్ట్ ఉండాలి, కొంచెం మెత్త మెత్తగా ఉండాలి. ఆయిల్ వేస్తున్నానండి, చేతికి అంటుకోకుండా. ఆయిల్ వేస్తే చేతికి అంటుకుపోదన్నమాట పిండి. చక్కగా ఆయిల్ వేసి కలిపి ప్లేట్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేద్దామండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కడాయి పెట్టి వాటర్ వేసుకున్నాను. షుగర్ కూడా ఒక కప్పు వేసుకున్నానండి. చూడండి, కప్పుతోని కప్పు వేసుకున్నాను. మంచిగా అప్పుడప్పుడు కలుపుతూ తిప్పేస్తూ దగ్గర పడేంత వరకు, వాటర్ అంతా దగ్గరగా అయ్యేంత వరకు చేయితో చూస్తున్నాను కదండి వీడియోలో, చాలా చక్కగా దగ్గర పడింది సిరప్పు. ఇప్పుడు చిన్న నిమ్మకాయని ఒక చెక్క తీసుకొని పిండుకోవాలి. ఇలా పిండుకోవడం వల్ల సిరప్పు గట్టి పడదనమాట, అలాగే ఉంటుంది. ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండిని తీసుకొని చపాతీ కర్ర తీసుకోండి. చపాతీ కర్రతోని చపాతీలాగా మందంగా ఒత్తేసుకొని ఇలాంటి ప్లాస్టిక్ ఒక ప్లాస్టిక్ది ఒకటి చూడండి, ఏదో ఒకటి మూత చూసుకొని ఈ విధంగా బాల్స్ ఒత్తుకోవాలన్నమాట. అన్ని బాల్స్ కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. ఎక్స్ట్రాస్ అంతా తీసేసి మళ్ళీ సేమ్ ఇదే బాల్స్ లాగా చేసుకోండి. అన్ని బాల్స్ చేసుకున్నాక స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక బాల్స్ అన్నీ అందులో వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. పైకి మాడిపోయి లోపల పిండి పిండి ఉంటాయన్నమాట. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి స్టవ్ ఎప్పుడూ కూడా. చక్కగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకొని అన్ని బాల్స్ కూడా తీసేయండి. ఇప్పుడు చూడండి, అన్ని బాల్స్ తీసేసాను కదా. ఇలా కలర్ వచ్చేంత వరకు అన్ని బాల్స్ కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ ఉంది కదండి, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అన్ని బాల్స్ అన్నీ అందులో వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అలా ఉంచితే షుగర్ సిరప్ అంతా బాల్స్కి పట్టి చాలా తీయగా స్వీట్ బాగుంటుందండి. చూడండి, ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి కదా sweet bolls. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్. ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి.